ನೀಡು ಶಿವ, ನೀಡದಿರು ಶಿವ, ಬಾಗೋದು ನನ್ನ ಕಾಯ. ನಾನೇಕೆ ಅಂಜಲಿ, ನೀ ನನ್ನ ಅಂಬಾರಿ. ನೀಡು ಶಿವ, ನೀಡದಿರು ಶಿವ, ಬಾಗೋದು ನನ್ನ ಕಾಯ. ಶೃಂಗಾರ ಕೃತಕ ಬಂಗಾರು ಕ್ಷಣಿಕ, ಬಾಳಲ್ಲಿ ಬಡಿವಾರವೇಕೆ? ಶೃಂಗಾರ ಕೃತಕ ಬಂಗಾರು ಕ್ಷಣಿಕ, ಬಾಳಲ್ಲಿ ಬಡಿವಾರವೇಕೆ? ನೀನಿಟ್ಟ ಕಾಯ, ನೀನಿಟ್ಟ ಕಾಯ, ನಿನ ಕೈಲಿ ಮಾಯ, ಹೋಗೋದು ಹೋಗೋದು ನಾ ಕಾಣೆನೆ. ನೀಡು ಶಿವ, ನೀಡದಿರೋ ಶಿವ, ಬಾಗೋದು ನನ್ನ ಕಾಯ. ಮಾಲಿಗೆ ಕೊಟ್ಟರು, ಮರದಡಿಗೆ ಇಟ್ಟರು, ನಾನಂದು ನಿನ್ನನ್ನಲಾರೆ. ಮಾಲಿಗೆ ಕೊಟ್ಟರು, ಮರದಡಿಗೆ ಇಟ್ಟರು, ನಾನಂದು ನಿನ್ನನ್ನಲಾರೆ. ಸಾರಂಗ ಮನಕೆ, ಸಾರಂಗ ಮನಕೆ ನೂರಾರು ಮುಂದಿಟ್ಟು ನಡೆಸೋದು ನಾ ಕಾಣೆನೆ.
మల్లెల మాలతో జాజి విజయాలతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు మాలలు, మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు స్వర్ణాల పుష్పాలు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే.
అరే బిట్టు, ఇక్కడ పందనక్కుంది.
ఇగో అవ్వలు పెద్ద మరి గాజులకు కూడా టైట్ అవుతుండొచ్చు, బయట చేయమంటారా? గాజులకు ఇట్లా టైట్ అవుతుండొచ్చు, బయట చేయమంటారా? నేను అనేది మీకు, మీరు అది చేసుకునే వరకులే మేము అది చేస్తాం. అంటే
బయటనే
అది వరిసేస్తాం. వరిసేస్తే మీకు ఈడ మీ ప్రోగ్రాం కాగానే, నైవేద్య ప్రోగ్రాం కాగానే అయ్యో మేము గాడి వేసుకుంటాం కాకుండా
లలితా చాలీసా. లలితామాత శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శంభునికి మాతవుగా హరిహరాదుల సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా వేద అక్షరమాలను పట్టుకొని చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదానే త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపముల కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాత మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనక దుర్గవై వచ్చితివి. రామలింగేశ్వరుని రాణివిగా, రవికుల సోముని రమణివిగా, రమావాణి దేవికగా రాజరాజేశ్వరి అయినావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రం సేవించి షండుని శుంభుని దునుమాడి వచ్చితివి శ్రీ మహామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయణివే, అద్వైతామృత వర్షిణివే, ఆదిశంకర పూజితవే, అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనయించి గంగావతారం ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలువ భూలోకానికి వచ్చితివి. ఆది దోషుల మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రామిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని రక్షక చేసినావు, భక్తుల మదిలో నిలిపావు. పరాభట్టారిక దేవతగా, పరమకాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడలను ఇంచితివి. పంచాక్షరి మంత్రధారిణిగా పరమేశ్వర పరమేశ్వరిగా ప్రమదగణములు నిలువుండ కైలాసంబే పులకించే. సురులు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులంతా ఈశ్వరివై అంకుశ అంకుశయధారిణిగా బాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులతో సత్యరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాసినిగా వచ్చితివి.